వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్లో కౌన్సిలింగ్ ఎజెండా సొంత పార్టీలో కుంపటి పెట్టింది. మున్సిపల్ చైర్పర్సన్ ఏకపక్షంగా నిర్ణయించిన అంశాలతో తయారు చేసిన ఎజెండా సక్రమంగా లేదని వెంటనే రద్దు చేసి కొత్త ఎజెండాను ప్రవేశపెట్టాలని వైస్ పర్సన్ కౌన్సిలర్లు డిమాండ్ చేశారు. అయితే పార్టీల ఫ్లోర్ లీడర్లతో సమావేశం నిర్వహించకుండా చైర్పర్సన్, వైస్ చైర్మన్ ఏకపక్షంగా ఎజెండాను రూపొందించారని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు అప్పు అన్నారు. ఎజెండాలోని అంశాలు అన్ని ప్రజలకు నిరుపయోగంగా ఉన్నాయన్నారు. ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వకుండా ఎజెండా ఉందని విమర్శించారు.
ఒక్క నెల జీతం రాకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ జీతాలు లేట్ అయితే కొట్టుకుంటారు. ఐదు సంవత్సరాలకెళ్ళి పని చేస్తున్న లేబర్లు పద్దెనిమిది మంది మీకు కనబడతలే. నాలుగేళ్లకెళ్ళి మీకు ఎంబడబడ్డాం. పద్దెనిమిది మంది వాళ్ళు ఎస్సీలు, వాళ్ళు తిండి లేక అప్పులు చేసుకొని వాళ్ళు కొంతమంది చనిపోయే పొజిషన్కి వచ్చింది ఈరోజు. వాళ్ళ గురించి పా పట్టించుకున్న పాపాన ఎవరు పోలే.
కామ్ అయిపోయింటిమి. అంటే ఏ సమస్యల పైన కూడా మాట్లాడే పరిస్థితులు లేక ఎలక్షన్ కోడ్ అవన్నీ దాంట్లో వల్ల కొంతవరకు అందరూ కూడా అండర్ గ్రౌండ్లో ఉన్నట్టుగా ఉన్నది. ప్రస్తుతానికి ప్రస్తుతం ఇప్పుడు వచ్చేసి మా చైర్పర్సన్ గారు ఒక ఎజెండా తయారు చేసి రేపు మీటింగ్ గురించి రెడీ చేశారు. గతంలో ఏ రోజు కూడా ఆమె మా పార్టీ ప్రస్తుతానికి ఉన్న పార్టీ లోపల మా శోభారాణక్క ఫ్లోర్ లీడర్ గారు ఉన్నారు, అలాగే మా వైస్ చైర్పర్సన్ గారు ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా ఎమ్మెల్సీ గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు, మహేందర్ రెడ్డి అన్న గారు కూడా. వీళ్ళందరితో కూడా మా కౌన్సిలర్తో ఎవరితో కూడా చర్చించకుండా గతంలో కూడా అదే పరిస్థితి, ఇప్పుడు కూడా మళ్ళీ మొదటి పరిస్థితి మళ్ళీ తీసుకొని వచ్చి ఈరోజు ఎవరికి సంబంధం లేకుండా ఎజెండాని ప్రతిపక్ష పార్టీతోటి ఈరోజు అధికారంలో ఉన్న పార్టీతో సంబంధాలు చర్చించుకొని పెట్టుకున్నట్టుగా సమాచారం తెలుస్తూ ఉంది.
ఇక్కడ ఫోర్త్ పాయింట్ వచ్చేసి కోకట్కి సంబంధించినది ఉంది ఒకటి, ప్రొవైడింగ్ ఫెన్సింగ్. సో కోకట్కి సంబంధించింది మనం ఎందుకు చేయాలా? సో ఒకవేళ మున్సిపాలిటీకి అప్పచెప్పినా కానీ కోకట్కి సంబంధించినటువంటి ఏవైతే ఇల్లులు ఉన్నాయో టూ థౌజండ్ ఎయిటీన్ బిఫోర్స్ ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో అది ఇంకా మున్సిపాలిటీకి అప్పచెప్పలేదు. అది అప్పచెప్పకుండా మరి ఇది పార్క్ ఎట్లా అప్పచెప్పిరు? మా ఏరియా వచ్చేసి కోకట్ డివిజన్లోనే వస్తుంది. నంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. కోకట్కి సంబంధించి పర్మిషన్స్ తీసుకొని ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు. సో దానికి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కింద డబల్ ట్యాక్సెస్ వసూలు చేస్తున్నారు. ఆ ఆ ఇష్యూ అయితే నేను నంబర్ ఆఫ్ టైమ్స్ నేను మున్సిపాలిటీకి దృష్టికి తీసుకెళ్ళినా.